నమస్కారం ప్రజలారా. మా జగనన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు గెలిచాలా, రెండు వచ్చి తమిళనాడులో నూట డెబ్బై ఏడు స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిచాలా. అదేవిధంగా పైనుంచి మాకు వివేకం సార్ గారి ఆశీస్సులు, అదేవిధంగా రాజారెడ్డి గారి ఆశీస్సులు, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు పుష్కలంగా మా జగనన్న ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఎవరు కూడా టచ్ కూడా చేయలేరు, అది వేరే విషయము. ఇకపోతే మేము మనమందరం కూడా చూస్తూనే ఉన్నాం. నిన్నటి నుంచి కూడా వైజాగ్లో ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ పట్టివేత, దాని గురించి ఏంది ఆ కథ ఏంది అనేది అందరికి కూడా వివిధ విశ్లేషణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మా అన్నయ్య అంటున్నారు. సరే, మా అన్నదో లేదంటే కాదో అనేది సిబిఐ వాళ్ళు, ఇంటర్పోల్ వాళ్ళు తేలుస్తారు, అది వేరే విషయము. ఇప్పుడు ఏంటంటే మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏడ దొరికిపోతారనే దాన్ని ఇప్పుడు నేను మీకు ఒక చిన్న విశ్లేషణ అయితే వీడియో అయితే చేయబోతున్నా. ప్రతి ఒక్క ycp కార్యకర్త కూడా ఈ యొక్క మన ఈ వీడియోని షేర్ చేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ, విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్స్ కంటైనర్లతో ఏపీ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, ఇష్యూని సిబిఐతో మా కంపెనీ చూసుకుంటుంది. ఈడెవడు బొకడాగాడు చెప్పేదానికి? సిబిఐ మీ కంపెనీ ఎట్ట చూసుకుంటుందిరా, నువ్వెవడు చెప్పేదానికి? మా ప్రభుత్వానికి నువ్వు ఎవడివి చెప్పేదానికి? సిబిఐ చెప్పాలా ycp పార్టీకి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదని సిబిఐ నివేదిక ఇవ్వాలా. నువ్వెవడు వీళ్ళు అవడాలో వాడివే ఇచ్చేదానికి? ఇట్టా టౌలే మాటలు మాట్లాడతారు. మేము ఇంకా దాన్ని ఎత్తిపోసుకోలేక, దాన్ని కప్పుపుచ్చుకోలేక మేము సావాలంగా. ఎవడు చెప్తావు ఈ బాధలు? నేను అన్నను నూట డెబ్బై ఐదు గెలిపించుకోవాలిరా స్వామి అని చెప్పి నేను అగసాట్లు పట్టం ఏంది? మీరు ఈ మాదిరి మాట్లాడేది ఏంది? మళ్ళా ఒకసారి చదువుతా అయినండి ప్రజలారా. విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్ కంటైనర్లతో ఏపీ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, ఇష్యూని సిబిఐతో మా కంపెనీ చూసుకుంటుంది. Sandhya aqua export executive director Konam Harikrishna. ఒకసారి ఏనండి ఏం మాట్లాడుతున్నాడో.
గవర్నమెంట్ అదండి, ఇది ఇది మా మా కంపెనీ ఇంపోర్ట్ చేసిందండి. దీంట్లో ఏం జరుగుతుంది అనేది డిపార్ట్మెంట్ తోటి మేము చర్చించుకోవాల్సి
నువ్వేంద్రా డిపార్ట్మెంట్తో నువ్వేంద్రా చర్చించేది? అవులే, ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ దొరికిందిరా, డిపార్ట్మెంట్తో నువ్వేం మాట్లాడుకుంటావంగా అని చెప్పి బయట మాట్లాడుకుంటున్నారు. మా పార్టీ వాళ్ళకైనా రొంత సిగ్గులే ఇటాటి ఎత్తుకొని వచ్చి దీన్ని తెచ్చి దీంట్లో వేయటం. ఇది మా పార్టీ అఫీషియల్ అండ్ ట్విట్టర్, ఇది దీంట్లో ఎట్లా వేస్తారు?
కావాల్సిందండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇండియా గురించి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి కానీ దీనికి ఏమి ఎటువంటి ఇది లేదు.
నువ్వెవడు చెప్పేదానికి బొగడాగాడివి? మేము చెప్తాం అదేరా స్వామి, సిబిఐ నివేదిక ఇచ్చాది. ఈ దీనికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులకు కానీ ఆ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి సిబిఐ వాళ్ళు నివేదిక ఇవ్వాలా. నువ్వెవడి కౌన్కిస్గా గొట్టంగాడివి నువ్వు చెప్పేదానికి? మా పార్టీని డ్యామేజ్ చేసేదానికి కాకంటే నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావురా. ఇకనైనా సరే గట్టి తిరే మాటలు మాట్లాడకండి. ఇంకొకటి చెప్తారు చూడండి, ఇక్కడ చూడండి.
ఇది చూడండి, ఈడ విశాఖ పోర్ట్లో ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ దొరికిన డ్రగ్స్ కంటైనరు మూలాలన్నీ నారా నందమూరి దగ్గుబాటి కుటుంబాల వైపే. చెత్త అని ఉమ్మేస్తారా. ఇటాటి పోస్టులు పెట్టేదాని బదులు నోరు మూసుకొని ఉంటే మర్యాదగా ఉంటుందని మరొకసారి నేను తెలియజేస్తున్నా. చూడండి, ఈడ డ్రగ్స్ కేర్ ఆఫ్ tdp దే అంటే జగన్మోహన్ రెడ్డి అన్నా, నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకోనా. నేను నిన్ను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో కూర్చొని పెట్టుకొని సీఎంగా చూసుకోవాలనేటువంటి వ్యక్తిని నేను మొదటి వ్యక్తిలో నేను ఉంటా. ఎవడు ఉండడు, మనకి ఇట్లాంటి మింగబెట్టేదానికి మాత్రమే అందరూ ఉంటారని తెలియజేస్తున్నా. అదేవిధంగా సంధ్యా ఆక్వా కంపెనీతో tdp నేతలకు సత్సంబంధాలు, కంపెనీ ఎండీగా వీరభద్రరావు చౌదరి, సీఈఓగా కోటయ్య చౌదరి, నారా నందమూరి దగ్గుబాటి కుటుంబాలతో సత్సంబాలు, బాలకృష్ణ అల్లుడు పురంధేశ్వరి కుటుంబానికి నేరుగా వాటాలు, సంధ్యా ఆక్వా కంపెనీ అక్రమాలపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉక్కుపాదం. ఏమన్నా మాటలయ్యా, ఇది ఎవడు నమ్ముతాన్నా? సరే, ఎడిట్ అయితే చేశారు, బాగానే ఉండాది, పోస్టర్ అయితే రెడీ చేశారు, దీన్ని నమ్మేది ఎవరునా? జగనన్న నీకు దండం పెట్టి చెప్తా, ఇకనైనా సరే ఇటాట అవులే పనులు, ఇటాట చిల్లర పనులు మనకొద్దు. అడ్డంగా దొరికిపోయినాము, అడ్డంగా దొరికిపోయినాము, అడ్డంగా దొరికిపోయినాము అని పది మాటలు చెప్తున్నా నేను. దాన్ని కప్పుపుచ్చుకునేదానికి మాలాంటి వాళ్ళు ఉన్నాం కదా, మేము దాన్ని ఏదో ఒకటి కప్పుపుచ్చుతాము, ప్రజల్లోకి మా అన్న చేయలేదని చెప్పి మేము తీసుకొని పోతాము. నువ్వు ఇటాటి చేసినావు అనుకో చెత్త అని ఉమ్మేస్తున్నారు మొఖాన. ఇకనైనా సరే ఇటాటి లంగా పోస్టులు, ఇటాటి అవలే పోస్టులు ప్రజలు ఎవరు కూడా నమ్మరు. మా ఎగసాట్లు మేము పడి నిన్ను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిపించుకునే దిశగా మేము ముందుకు పోతామని తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే రే బిజ్జలా నీకే చెప్తున్నా, పిల్ల నీకే చెప్తాంది, ఇటాటి పోస్టులు వేసి నువ్వు అన్నను మింగపెట్టొద్దని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.